ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఎంత ఎంటర్టైన్మెంట్ ఉంటుందో రచ్చ కూడా అంతే ఉంది. అయితే పొద్దున్న లేచి చక్కగా దమ్ మసాలా అనే పాటకైతే డ్యాన్స్ చేస్తారు. ఆ తర్వాత మొదలైంది అసలైన ఇది. ప్రోమో చూసిన లెక్క ప్రకారం అయితే సోనియాకి అలాగే శేఖర్ బాషా ఇద్దరికి కూడా చాలా పెద్ద రచ్చ అయింది. జరిగిన విషయం ఏంటి అంటే, శేఖర్ బాషా అలాగే అక్కడున్న కొంతమంది కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళకి వచ్చిన ఆరెంజెస్ అంటే కమలాకాయలు, సంత్రాలు అంటారు కదా, వాటితో మా మోసంబినో సంథింగ్ తినే ఫ్రూట్స్తో వాళ్ళు క్రికెట్ ఆడుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు, అది కింద పడిపోతే ఫ్రూట్ ఏమవుతుంది, కొంచెం డొల్లగా అవ్వటము లేకపోతే జ్యూస్ కింద కారటము అట్లా జరుగుతూ ఉంటుంది కదా. అప్పుడు ఈమె ఏమంటదంటే సోనియా, ఎవరైతే తీసుకునే ఆహారంతో గేమ్స్ ఆడుతున్నారో వాళ్ళు అసలు దాన్ని తినకండి, వాళ్ళే తినండి, మిగతా వాళ్ళకి పెట్టకండి అని చెప్పేసి చెప్తుంది. అయితే ఈ శేఖర్ బాషా వచ్చి ఒక పెద్ద స్టేట్మెంట్ పాస్ చేశాడు. ఏమని అంటే, బిగ్ బాస్ హౌస్లో ఏదైనా రూల్ ఉందా, తినే ఆహారంతో ఆ ఫుడ్ ఆడకూడదు అని. అసలు కామన్ సెన్స్ ఉన్న వాళ్ళైతే ఒక విషయం మనం ఆలోచించాలి. ఏంటంటే, తీసుకునే ఆహారాన్ని మనం ఎప్పుడు ఆడకూడదు. మన ఇంట్లో ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక అరటిపండుని విసురుతున్నాం అనుకోండి, మన పెద్దవాళ్ళు ఏ తీసుకునే ఆహారాన్ని అలా విసరకూడదమ్మా అంటారు. ఎప్పుడైనా మనం తీసుకునే ఆహారాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ రెస్పెక్ట్ కూడా తెలియకుండా బిగ్ బాస్ రూల్స్ అంటూ శేఖర్ బాషా మాట్లాడటం వింతగా విచిత్రంగా ఉంది. అంత న్యాయం గురించి పోరాడే శేఖర్ బాషా మరి ఇలాగ ఎందుకు చేశాడో నాకు అర్థం కావట్లేదు. అయితే ఈ అమ్మాయి ఏమంటుందంటే, సోనియా, మీరు ఆడుకోండి, తిట్టుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ అవి మిగతా వాళ్ళ దానిలో కలపకండి. అంటే ఇప్పుడు వాళ్ళు ఒక గేమ్ ఆడారు, ఆరెంజెస్ అన్ని మగ్గిపోయాయి, డొల్లైపోయాయి, ఆ పండు అదో రకంగా అయిపోయింది. ఆ తీసుకొచ్చి వేరే వాళ్ళకి పెడితే మరి వాళ్ళు చేసిన తప్పు వీళ్ళు ఇది చేయకూడదు కదా. అసలే బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ చాలా తక్కువ వస్తుంది. అలాంటప్పుడు ఇటువంటి గొడవ శేఖర్ బాషా పెట్టడం చాలా తప్పు. పైగా తిన్న తర్వాత ఏమంటాడంటే, నేను తిన్నాను మనిషిని కాదా అంటాడు. అంటే ఒక రకంగా తను ఈ విషయాన్ని రెచ్చగొడుతున్నాడు అనమాట. అక్కడ యాక్చువల్లీ సోనియా ఏంటి అంటే అక్కడ వాళ్ళ చేత గేమ్ ఆపించి కొంచెం వాళ్ళని సెట్ చేద్దాం అనుకుంది, కానీ శేఖర్ బాషా రచ్చ చేశాడు. నాకైతే శేఖర్ బాషా అదే తప్పు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.